సినిమాలు విజయం సాధించాలి మురళీమోహన్. డొక్కా సీతమ్మ గారి లాంటి గొప్ప వారిపై సినిమాలు తీస్తుండటం ఆనందంగా ఉంది. ఇప్పుడంతా కమర్షియల్ అయిపోయిన సమయంలో రాంబాబు, రవినారాయణ గారు ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ చిత్రం నిర్మిస్తుండడం అభినందనీయం. ఇలాంటి సినిమాలు పెద్ద విజయాన్ని సాధించాలి అని మురళీమోహన్ తెలిపారు. టీవీ రవినారాయణ దర్శకత్వంలో మోహన్ బాబు, మురళీమోహన్, ఆమని ప్రధాన పాత్రల్లో తెరకెక్కుతున్న చిత్రం ఆంధ్రుల అన్నపూర్ణ డొక్కా సీతమ్మ. వల్లూరి రాంబాబు, మట్టా శ్రీనివాస్ నిర్మిస్తున్నారు. జూన్ 24న మురళీమోహన్ పుట్టినరోజు సందర్భంగా ఈ చిత్రం నుంచి స్పెషల్ పోస్టర్ను, గ్లిమ్స్ను విడుదల చేశారు. టీవీ రవినారాయణ మాట్లాడుతూ ఈ cinema ఆరంభం నుంచి మురళీమోహన్ గారు ప్రోత్సహిస్తూనే ఉన్నారు. ఆయన వల్లే ఈ చిత్రం ఇక్కడి వరకు వచ్చింది అన్నారు. అతిథులుగా హాజరైన డైరెక్టర్ రేలంగి నరసింహారావు మాట్లాడుతూ డొక్కా సీతమ్మ గారి కథతో cinema తీస్తుండటం ఆనందంగా ఉంది అని చెప్పారు. ఈ కార్యక్రమంలో సంగీత దర్శకుడు కార్తీక్, నిర్మాతలు సాయి వెంకట, రామసత్యనారాయణ, బెక్కం వేణుగోపాలు, డైరెక్టర్ శివనాగు, దాసన్న తదితరులు మాట్లాడారు. సో ఇది రవినారాయణ, టీవీ రవినారాయణ దర్శకత్వంలో ఫస్ట్ అటెంప్ట్గా వస్తున్న cinema డొక్కా సీతమ్మ. ఆంధ్రుల అన్నపూర్ణమ్మ డొక్కా సీతమ్మ అంటే దాదాపు తెలియని ఆంధ్రులు ఉండరు. గతంలో కంటే ఈ మధ్య ఈ యొక్క ఎవరైతే మన నరసింహారావు గారు, చాగంటి కోటేశ్వరరావు గారి యొక్క ప్రవచనాల్లో కూడా ఎక్కువగా ఈ పేరు వినిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మన ఆంధ్రులు తెలుగు ఆవిడైనటువంటి డొక్కా సీతమ్మ గారి గురించి అందరికీ తెలియాలి అనే ఉద్దేశంతో వాళ్ళు తరచూ ఆ యొక్క పేరు ప్రస్తావించడం వల్ల అసలు తాను ఎవరు, ఏం చేసింది అనేది అందరూ సెర్చ్ చేయడం, అలానే తెలుసుకోవడం జరిగింది. ఈ క్రమంలో తన గురించినటువంటి ఆ హిస్టారికల్ మూవీని రవినారాయణ లాంటి దర్శకులు చిత్రీకరించడం, దాన్ని సినిమాగా చేయాలని చెప్పేసి అనుకోవడం అనేది నిజంగా గొప్ప విషయమే. ఈ టైంలో యువ దర్శకులందరూ కూడా లవ్, హారర్, ఇంకేదో ఇంకేదో యాక్షన్ బ్యాక్డ్రాప్తో అటువంటి సినిమాలని తోటి వాళ్ళ యొక్క కెరీర్ ప్రారంభిస్తూ ఉంటారు. కానీ ఆ రవినారాయణ మాత్రం ఒక మంచి కథతోటి మనం తెలుగు వాళ్ళకి కథను అందించాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క తీసుకోవటం. అలానే ఈ మధ్య మనం చూసాం, పవన్ కళ్యాణ్ గారు కూడా డొక్కా సీతమ్మ గారి పేరుతోటి మధ్యాహ్న భోజనం, ఉచిత భోజన పథకాలు లాంటి వాటికి పేర్లు పెట్టాలంటాం. అదేవిధంగా ఆ కూటమి ప్రభుత్వం కూడా అక్కడ ఆ యొక్క పేరుతోటి ఒక స్కీమ్ని కూడా ప్రారంభించింది. ఈ క్రమంలో ఈ యొక్క సినిమాలో మురళీమోహన్ గారు ఆ డొక్కా సీతమ్మ గారి భర్త క్యారెక్టర్ చేయడం, డొక్కా సీతమ్మగా ప్రముఖ నటి ఆమని చేయటం అనేది ఇక్కడ మనం చూసాం. ఇందులో మన మురళీమోహన్ గారి యొక్క బర్త్డే నిన్న అయిన సందర్భంగా, ఆ సందర్భంగా ఆ యొక్క సంబంధించిన పోస్టర్ను, గ్లిమ్స్ని రిలీజ్ చేయడం జరిగింది. ఏదేమైనా ఇలాంటి సినిమాలు విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మనం కూడా కోరుకుందాం. ఇక ఆ పాత్ర గొప్పదనం అర్థమైంది. శివబాలాజీ కన్నప్ప చిత్రంలో మహాదేవ శాస్త్రి మోహన్ బాబు పాత్ర కొడుకు పాత్ర చేయమని మోహన్ బాబు గారు అన్నప్పుడు ఆలోచించాను. మరీ సైడ్కి అలా నిలబడే పాత్ర ఎలా చేయాలని విష్ణు అడిగితే నీ ఇష్టం అన్నారు. మా ఆవిడ మధుమిత కూడా అలానే అన్నారు. ఫైనల్గా ఒప్పుకున్నాను. అయితే ఈ చిత్రంలో ఆ పాత్ర చేసి ఉండకపోతే నేను చాలా మిస్ అయ్యేవాడిని. ఇప్పుడు నాకు ఆ పాత్ర గొప్పతనం అర్థమైంది అని శివబాలాజీ అన్నారు. విష్ణు మంచు హీరోగా మురళీ ముఖేష్ కుమార్ సింగ్ దర్శకత్వం వహించిన చిత్రం కన్నప్ప. మంచు మోహన్ బాబు నిర్మించిన ఈ చిత్రం రేపు విడుదల కానుంది. ఈ చిత్రంలో నటించిన శివబాలాజీ మాట్లాడుతూ, కన్నప్పలో నా పాత్ర నిడివి, ప్రాముఖ్యత కాస్త తక్కువగా ఉంటుంది. కానీ ఓ గొప్ప చిత్రంలో పాన్ ఇండియా సినిమాలో భాగం అవ్వాలనే ఉద్దేశంతో ఇంకేమీ ఆలోచించకుండా ఒప్పుకున్నాను. ఈ చిత్రంలో ప్రభాస్, విష్ణు పాత్రల మధ్య వచ్చే సంభాషణలు అద్భుతంగా అనిపిస్తాయి. ఇక నేను చేసిన రెక్కి సినిమాకి అద్భుతమైన స్పందన వచ్చింది. రెక్కి 2 త్వరలోనే రానుంది. ప్రస్తుతం సింధూరం అనే చిత్రం చేశాను. అలాగే మోహన్ బాబు గారి ప్రొడక్షన్లో నేను హీరోగా ఓ cinema చేస్తున్నాను అన్నారు. ఇది శివబాలాజీ గారు. ఆయన నిన్న మాట్లాడుతూ యాక్చువల్గా మొదటిగా ఆ సినిమాలో శివబాలాజీకి సంబంధించిన క్యారెక్టర్ ఏది కూడా లేదు అని చెప్పారట. కానీ మోహన్ బాబు గారే లేదు, ఈ సినిమాలో ఖచ్చితంగా శివబాలాజీ ఉండాలని కోరుకోవడంతో ఇతను చేశాడనేది మనం విన్నాం నిన్న చెప్పినటువంటి మాట. అయితే చాలామంది దర్శకులు ఏంటంటే ఫిక్స్డ్గా ఈ cinema అంతా బౌండెడ్ స్క్రిప్ట్ అయిపోయిన తర్వాత మార్పులు చేర్పులు చేయడం కానీ, ఒక పాత్రను ఇరిగించడం కానీ చేయడం జరగదు. ఆ జరగకపోతేనే మంచిది. మనం చూసాం రాజమౌళి లాంటి వాళ్ళు కానీ పెద్ద పెద్ద దర్శకులు అందరూ కూడా వాళ్ళకి క్లోజ్ ఉన్నటువంటి వాళ్ళని కూడా ఒక్కోసారి దాంట్లో తీసుకోరు. కారణం ఏంటంటే వాళ్ళ కోసం అని చెప్పేసి పాత్రలు రాయడం కానివ్వండి, వాళ్ళ కోసం ఉన్న పాత్ర యొక్క నిడివిని పెంచడం కానీ చేయడం వల్ల కథ చెడిపోతుందనే ఉద్దేశంతో. కాకపోతే మరి ఈ శివబాలాజీ చెప్పినట్టుగా మోహన్ బాబు గారు ఇలా చెప్పారనేది గతంలో కూడా నేను విన్నాను ఇద్దరు ముగ్గురితోటి. ఖచ్చితంగా ఇతను ఉండాలి అని చెప్పేసి మోహన్ బాబు గారు పట్టుపట్టి ఆ యొక్క క్యారెక్టర్కి డైలాగ్స్ రాయించారనో, ఆ క్యారెక్టర్ని పెంచారనో వింటూ ఉంటాం. ఇది ఏమైనా కూడా కొంత అంత మంచిది కాదనేది అయితే నా అభిప్రాయం. అంటే కథని కథలానే చూడాలి తప్పించి కథలో క్యారెక్టర్ని ఇతను మాకు తెలిసినవాడు కాబట్టి ఈ క్యారెక్టర్ పెంచాలి అనుకుంటే ఆ కథ దెబ్బతినే అవకాశం ఉంటుంది. మోస్ట్గా ఎక్కువగా శాతం ఏంటంటే ఇటువంటి వాటికి సెంటిమెంట్స్కి పోకూడదు. మనవాడు, తెలిసినవాడు, మన దర్శకుడు, మన ఇంటివాడు, మన తమ్ముడు, మన అన్నయ్య, మన కొడుకు అనే ఉద్దేశంతో సినిమాలు చేస్తే సినిమాలు ఖచ్చితంగా ఫ్లాప్ అవుతాయి. కానీ ఈ సినిమాలో బాలాజీ గారు చెప్పేది ఏంటంటే ఓన్లీ నా నిలబడే క్యారెక్టర్ అని అన్నారు కాబట్టి అది పెద్దగా కథని ప్రభావం చూపించేటువంటి క్యారెక్టర్ కాకపోవచ్చు. మోహన్ బాబుకి కొడుకుగా నటించాడని చెప్పి అంటున్నారు. ఎక్కువ ఎక్కువ డైలాగ్స్ ఉండవు, నిలబడిదే ఉంటాను అంటున్నారు కాబట్టి ఆయన యొక్క పాత్ర ప్రభావం అనేది కథ మీద పెద్దగా ఉండకపోవచ్చు అనిపిస్తుంది. ఇది శివబాలాజీ చెప్పినటువంటి తాజాగా కన్నప్ప సంబంధించినటువంటి విషయం. ఇక సిల్వర్ స్క్రీన్పై దశావతారాలు. ప్రముఖ నిర్మాణ సంస్థ హోంబళే ఫిల్మ్ తాజాగా క్లిమ్ ప్రొడక్షన్స్ కలిసి 12 ఏళ్ల ప్రణాళికతో మహావతార్ సినిమాటిక్ యూనివర్స్ అనే ప్రాజెక్టు ప్రారంభించింది. ఈ యూనివర్స్లో భాగంగా రానున్న తొలి చిత్రం మహావతార్ నరసింహ. అశ్విన్ కుమార్ దర్శకత్వం, శిల్పా ధవాన్, కుశాల్ దేశాయ్, చైతన్య దేశాయ్ నిర్మించారు. ఈ చిత్రం 3D ఫార్మేట్లో 5 భాషల్లో జూలై 25న రిలీజ్ కానుంది. శామ్ సిఎస్ సంగీతం అందించిన ఈ cinema మంచి రోర్ ఆఫ్ నరసింహ పాట రిలీజ్ చేశారు. శామ్ సిఎస్, రాకేందు మౌళి సాహిత్యం అందించారు, పాడారు. ఈ సందర్భంగా అశ్విన్ కుమార్ మాట్లాడుతూ ఇది కేవలం cinema కాదు, ఆధ్యాత్మిక అనుభూతి అన్నారు. ఇప్పుడు మన కథలు వెండితెరపై అలరించబోతున్న ఇది అద్భుతమైన cinema ప్రయాణం అని శిల్పా ధావన్ తెలిపారు. ఇలా ఉండగా MCU దశావతారాలను తెరపై తీసుకొస్తుంది. 2025లో నరసింహ, 27లో పరశురామ, 29లో రఘునందన్, 2031లో ద్వారకాధీష్, 2033లో గోకులానంద్, 2035లో మహావతార్ కల్కి పార్ట్ 1, 37లో మహావతార్ కల్కి పార్ట్ 2 చిత్రాలు ప్రేక్షకుల ముందు ఉన్నాయి. సో ఏది ఏమైనా కూడా మనం ఇప్పుడు సినిమాలు కానీ ఇంటర్నేషనల్గా ఆలోచిస్తే మన పురాణాలు, మన యొక్క ఇతిహాసాల మించే సినిమాలు వస్తున్నాయి. అవే జనాలకు ఎంతో నచ్చుతున్నాయి. ఈ క్రమంలో దశావతారాలకు సంబంధించినటువంటి వాటిని నరసింహావతారాన్ని ముందుగా తీసుకున్నటువంటి ఈ యొక్క ఇది ఎంతైనా కూడా అభినందనీయం. ఇంకోటి ఇప్పుడు గ్రాఫిక్స్ ఎక్కువైన తర్వాత ఈ విఎఫ్ఎక్స్ అంటారు కదా, విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ ఎక్కువైన తర్వాత అన్నిటికంటే కూడా ఈ యొక్క పురాణాల సబ్జెక్ట్ తీసుకుంటే ఎక్కువగా ఆ గ్రాఫిక్స్ చూపించేటువంటి అవకాశం ఉంటుంది. అంటే ఇమాజినేషన్లో ఇలా ఉండి ఉండవచ్చు, ఇలా జరుగుతుందేమో, ఫ్యూచర్లో ఇలా జరుగుతుందేమో, గతంలో ఇలా జరిగి ఉండొచ్చు, గతంలో పురాణాల్లో ఇతిహాసాల్లో ఉన్నటువంటి ఆ యొక్క మాయలు మంత్రాలు లాంటి స్క్రీన్ మీద ఆవిష్కరించే క్రమంలో ఖచ్చితంగా ఈ యొక్క విఎఫ్ఎక్స్ యొక్క పాత్ర ఏదైతే ప్రధానంగా ఉంటాయి. ఒకప్పుడు తాళ్ళు దారాలు కట్టి బాణాలు పోయినట్టుగా చూపించేటువంటి మన సినిమాలు ఈరోజు గ్రాఫిక్స్ వచ్చిన తర్వాత అద్భుతాలు అద్భుతాలు చూపిస్తూ ఉంటారు. మనం చూసాం రీసెంట్గా కల్కిలో కూడా ఎలా గ్రాఫిక్స్ని వాడారు. సో ఈ విధంగా ఇప్పుడు cinema ఒకవైపు టెక్నాలజీ డెవలప్ అవుతున్నా కూడా మన ఇతిహాసాన్ని పురాణాలని నమ్మి ఆ కథల మీద సినిమాలు తీయడం అనేది కూడా ఎంతైనా కూడా మన యొక్క హిందూ అండ్ మన భారతీయ మన ఇండియన్ కల్చర్ యొక్క గొప్పతనాన్ని మనం ఈ విధంగా మనం హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. ఏదైనా గొప్పతనాన్ని మనం గుర్తించాలని చెప్పేసి కూడా మనం అనుకోవచ్చు. సో ఇది ఈ యొక్క దశావతార సంబంధించినటువంటి కాన్సెప్ట్ గురించి చెప్తున్నారు.